గ్రామీణ ప్రాంతాలైతే మొత్తం కనెక్షన్స్ అన్ని ఇచ్చేశారు ఇది కాకుండా మెడికల్ క్యాంప్స్ కూడా నూట అరవై ఒక్క మెడికల్ క్యాంప్స్ పెట్టారు ఈరోజు పన్నెండు వేల మందిని చూశారు ఈ రెండు మూడు రోజుల్లో యాభై నాలుగు వేల మందిని ట్రీట్మెంట్ ఇచ్చారు ఈరోజు మీరు చూస్తే ట్రాన్స్పోర్టేషన్ దగ్గర దగ్గర ఆరు వందల ఎనభై ఒక్క వెహికల్స్ పనిచేస్తున్నాయి ట్రాక్టర్లు బస్సులు ఆటోరిక్షాలు జేసీబీలు క్రెయిన్స్ ఇవన్నీ కలిపి ఆరు వందల ఎనభై ఒకటి పనిచేస్తున్నాయి ఇవి కాకుండా దగ్గర దగ్గర ప పదమూడు వందలు పీడిఎస్ వెహికల్స్ పనిచేస్తున్నాయి లారీలు కానీ చిన్న చిన్న ట్రక్స్ కానీ పదమూడు వందలు పనిచేస్తున్నాయి ఇది కాకుండా బోట్స్ అయితే పవర్ బోట్స్ కానీ ఇవన్నీ కూడా నూట అరవై ఒకటి ఇంకా ఉన్నాయి ఇంకొక పక్కన ఇప్పటికీ ఇరవై ఎనిమిది మంది చనిపోయినట్టు నిర్ధారణ చేశాం క్రిమేషన్ కూడా వాళ్ళందరివి పోస్ట్ మార్టం చేసి వాళ్ళకి అప్పజెప్పాం యానిమల్స్ అయితే అరవై ఏడు చనిపోయినాయి డ్రోన్స్ అయితే డిస్ట్రిబ్యూషన్కు ఒక పదహైదు వాడుతున్నాం సర్వలెన్స్కి ఒక పదహారు వాడుతున్నాం స్ప్రేయింగ్కి ఒక పది వాడుతున్నాం ఇంకా ఒక ముప్పై ప్రొక్యూర్ చేస్తున్నారు ఇవన్నీ కూడా దగ్గర దగ్గర బిస్కెట్స్ కానీ వాటర్ కానీ మిల్క్ పాకెట్స్ కానీ ఒక మూడు వేల మందికి డిస్ట్రిబ్యూట్ చేశారు ఈరోజు బస్సులు కూడా ఫ్రీగా పెట్టాం ఎందుకు బస్సులు ఫ్రీగా పెట్టామంటే ఇంటి దగ్గరనే ఉంటే అనునిత్యం ఆలోచించి ప్రతి ఒక్కసారి ఆలోచించి వీళ్ళకు కూడా మానసికంగా ఆందోళన చెందుతారు కాబట్టి బస్సులుంటే కొంత బయట తిరిగితే కొంత ఫ్రీనెస్ వస్తుంది చిన్న చిన్న పనులుంటూ కూడా చేసుకుని వీలు కల్పించాలనే ఉద్దేశంతోనే బస్సులు కూడా పెట్టాం ఫ్రీ బస్సులు పెట్టాం ఇంకొక పక్క టెలికమ్యూనికేషన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక పదహైదు తప్ప అక్కడీ కూడా సెట్ అయినాయి ఒక పదహైదు సైట్స్ తప్ప అన్ని సైట్లు సెట్ అయినాయి ఇప్పుడు కొత్తగా నిన్నే చెప్పాను చాలామంది ఎలక్ట్రీషియన్స్ అవసరం ప్లంబర్స్ అవసరం అదే మరి ఎలక్ మనకు మోటార్ వెహికల్స్ని మెకానిక్స్ అవసరం ఈవెన్ గ్యాస్ స్టవ్లన్నీ రిపేర్ చేయడానికి మనుషులు కావాలి చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కావాలి అందుకని దీన్ని పెద్ద ఎత్తున తీసుకున్నాం ఎవరైతే అర్బన్ కంపెనీ ఉందో వాళ్ళు కూడా రమ్మన్నాం రమ్మని ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఎవరు కావాలంటే వాళ్ళని పంపించే విధంగా దానికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం అరేంజ్ చేస్తున్నాం వాళ్ళు కూడా చైతన్యం తీసుకొస్తాం ఎక్కడ కూడా ఒక ఏ వ్యక్తి కావాలన్నా లేకుంటే రెండు మూడు కావాలన్నా ఓసారి సరిగా పంపులు పనిచేయకపోతే ప్లంబర్ కావాలి ఓసారి లైట్ సరిగా పని చేయకపోతే ఎలక్ట్రీషియన్ కావాలి ఓసారి మీకు మోటార్ మీ వెహికల్ ఉంటే ఆ వెహికల్ని రిపేర్ చేయడం మెకానిక్ కావాలి ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నాం ప్రతి ఒక్క వ్యక్తికి ఊబరైజేషన్ ద్వారా మీకు కావలసిన వ్యక్తుల్ని అందుబాటులో పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం రేట్లు కూడా రేషనలైజ్ చేస్తాం ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం అదే మరి ఎవరైతే సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా రేటింగ్ కూడా ఉంటుంది ఈరోజు ప్రపంచం అంతా కూడా మారిపోతూ ఉంది ఏదైతే ప్లాట్ఫామ్ వర్కర్స్ కానీ ఎకానమీ కానీ గిగ్ ఎకానమీ కానీ పెద్ద ఎత్తున ప్రాస్పర్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది ఫ్యూచర్ ఎకానమీ కింద అందులో కూడా మీరు చూస్తే ఈరోజు ఇరవై నాలుగు గంటలు కూర్చొని పనిచేసే పరిస్థితులు లేరు ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వచ్చేస్తున్నాం నాకు మంగళతన బార్బర్ కావాలంటే నేను బుక్ చేసుకుంటే వస్తారు చేసి వెళ్ళిపోతారు అదే మరి ప్రతి డ్రైవర్స్ కూడా అవర్లీ బేస్ వచ్చే పరిస్థితికి వచ్చారు అందుకని ఈ క్రైసిస్ను ఒక అవకాశంగా తీసుకుని ఏ విధంగా వీళ్ళకి స్కిల్డ్ వర్కర్స్ని ఏ విధంగా ప్రొవైడ్ చేయాలని ప్రొవైడ్ చేస్తూ ఏలాంటి వర్కర్స్ అవసరమో దానికి కూడా శ్రీకారం చుట్టి ఎక్కడికక్కడ ట్రైనింగ్ చేసి ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేదానికి ఆలోచిస్తున్నాం ఇందుకోసమే డిజిటల్ ఎంపవర్మెంట్ పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నాం ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లో ఏ ఏ పనులు చేసుకోవచ్చు ఇంటి దగ్గర కూర్చొని ఏ విధంగా సర్వీసెస్ని ఉపయోగించుకోవచ్చు లేకపోతే మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏ విధంగా ఇంటికే తెప్పించుకోవచ్చు మీరు ఉత్పత్తి చేసే ఉత్పత్తులను ఏ విధంగా మార్కెట్లో అమ్ముకోవచ్చు మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా ఆ ప్రోడక్ట్ని ఏ విధంగా తెప్పించుకోవచ్చునో అవన్నీ కూడా నేర్పించడం కోసం పెద్ద ఎత్తున డిజిటల్ ఎంఫవర్మెంట్కి వెళ్తున్నాం ప్రతి ఒక్క వార్డులో అవసరమైతే ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి లేదంటే ఒక ఐదారు మందిని పెట్టి వాళ్ళందరినీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటే ఆ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళని సక్సెస్ రేట్ని బట్టి వాళ్ళ ట్రైనింగ్ ఫలితాలు బట్టి మేము కూడా సింపుల్ పరీక్షలు కూడా పెట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తాం ఆండ్రోరియం అంటే ఇది కూడా ఇంటి దగ్గర కూర్చొని పది రూపాయలు సంపాదించుకునే మార్గం దీనివల్ల భవిష్యత్తులో ఎకానమీ కూడా చాలా మార్పులు రాబోతున్నాయి నేను అందుకే దాన్ని ముందుగానే ఆలోచించి మొన్న కూడా నేను చెప్పాను డ్రోన్స్తో ఫస్ట్ టైం ఫుడ్ అందించాము మనిషి రీచ్ కాలేంత ఇక్కడికి డ్రోన్ వెళ్ళగలిగింది దాన్ని ఇంకా ప్రాక్టీస్ చేస్తే చాలా రిమోట్ ప్లేస్ నుంచే మనం పంపించే పరిస్థితి వస్తుంది ఎవరైనా కష్టాల్లో ఉన్నారని ఫోన్ చేస్తే అక్కడి నుంచి మనం ఆ ఫోన్ ఏదైతే ఉందో జీపీఎస్ చూసుకొని ప్రోగ్రామింగ్ చేసి నేరుగా అతను పంపించే అవకాశాలు వస్తాయి ఇలాంటి అనేకమైనటువంటి మార్పులు తీసుకురావాలని ఒక డ్రోనే కాదు ఒక సీసీటీవీ కెమెరా ఒక సెల్ ఫోన్ ఈ మూడు ఉపయోగించుకొని నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ అంతా కూడా ఊబరైజేషన్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ మెషిన్ లెర్నింగ్ కానీ అనలెటిక్స్ కూడా తయారు చేసి నిర్ణయాలు ప్రాపర్గా చేసే విధంగా కూడా ముందుకు పోబోతున్నాం దీనికి ఇక్కడ క్రైసిస్ వచ్చింది కాబట్టి ఈ క్రైసిస్ని ఒక ఆపర్చునిటీగా తీసుకుంటాం ఆపర్చునిటీగా తీసుకొని ఇవన్నీ చేస్తాం ఇంకొక పక్కన ప్రతి ఒక్క కుటుంబానికి ఈ రోజు నుంచి మూడు రోజుల్లో మ్యాక్సిమం ఈరోజు ఒక రోజు అయింది రేపు ఇంకొక రెండు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాల్సినవి అన్నీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం ఒక కేజీ కందిపప్పు ఒక కేజీ చక్కెర ఒక లీటర్ పామాయిల్ రెండు కేజీలు బంగాళాదుంపలు రెండు కేజీలు ఉల్లిపాయలు ఈ